Z B nine news కి స్వాగతం. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతం బి గెస్ట్ హౌస్ సమీపంలో శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి ఆలయ ఆరో వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని శనివారం అమ్మవారికి అభిషేకం, ప్రత్యేక పూజలు, చండీయాగం నిర్వహించారు. శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి జన్మ నక్షత్ర ఉత్తరాభాద్ర సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక అభిషేకం, అలంకరణ, పురోహితుల అమరవాది లక్ష్మణాచార్యుల బృందం ఆధ్వర్యంలో ప్రత్యేక గణపతి పూజలు, చండీయాగం నిర్వహించారు. అనంతరం తీర్థప్రసాదాలు, అన్నప్రసాదం వితరణ చేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ గుర్రాల చంద్రశేఖర్, వైస్ చైర్మన్ రావుల స్వరాజ్, ట్రెజరర్ బండి రాజేష్, ఈర్ల రాజయ్య, అప్పరాజు ప్రభాకర్, బర్ల మల్లయ్య, బొజ్జ ఉప్పయ్యలయ్య, శ్రీనివాస్, ఇస్తారి సాంబయ్య, అనవేణ నర్సయ్య, చిగురు కృష్ణస్వామి తదితరులు పాల్గొన్నారు.
జ్ఞానాయుక్తాః ఉదానాయుక్తాః విద్యానమః విద్యానమః సర్వభూత ప్రధానమః శ్రద్ధానమః విద్యానమః స్వరూపే నమః పరమాత్మే నమః వాచ్య నమః పద్మాలయ నమః విద్యానమః భక్తాయ నమః దుర్గాయ నమః లోకశోక వినాశిన్యాయ నమః సర్వజ్ఞాయ నమః నమః పద్మసుందరే నమః పద్మోద్భవాయ నమః పద్మముఖే నమః పద్మనాభప్రియాయ నమః పరమాయ నమః పద్మమాలాధరాయ నమః దేవత ధ్వంసిన్యే నమః నవదుర్గాయ నమః మహాకాళ్యే నమః బ్రహ్మ విష్ణువాత్మకాయ నమః ఓం గౌర్యే నమః ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. చూపించండి. మంత్రపుష్పం సమర్పయామి. ఒకసారి మంగళారతి లేపు చూపించండి అమ్మవారికి. రామశ్రమజగదు అభిప్రదజ్ఞాగై శ్రియా మహాదేవ్యే చ విద్మహే విశ్వత్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి. దివ్యమంగళ నీరాజన మంత్రపుష్ప ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పణై. యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదశ్నుతే అనేన ధ్యాన ఆవాహన మహాకాళి సూర్య ధ్యానం ప్రవక్ష్యామి. ఆత్మ పీడోప వివేచన్నపదం మధ్యంచ హిరణ్మేన సవితా రథేన దేవోయాతి భువనాకృష్ణన్నో. ఓం అగ్నిం దూతే ఓం భూర్భువః స్వాహ అధిదేవతా ప్రత్యదేవతా సహిత హే సూర్యగ్రహ గచ్చ సూర్యగ్రహం రక్తవరణం రక్తగంధం రక్తపుష్పం రక్తమాల్యాం వరదరం రక్తఛత్ర యోజన కాశోభిదం దివ్యరథమారూఢం హిరణ్మలక్ష్మీ కంగ్రా. చెప్పండి. మమ గృహ రక్షణార్థం సూర్యగ్రహం ఆవాహయామి. కొబ్బరికాయ మీద వేయండి, కొబ్బరికాయ మీద. సూర్యగ్రహం ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. యోగిత అనుకోవాలి. అభిముఖీకరోమి. పట్టుకోండి, చెప్పండి మళ్ళీ. మమ చంద్ర అరిష్టేతు సంప్రాప్తే చంద్ర పూజాంచ కారయేత్ పీడోప శాంతయే.
నిన్ను వస్తాను, నేను పెద్ద గుడికి వస్తానా?
అదే మరి.
ఏం మాట్లాడాలి?
పట్టణ ప్రాంత ప్రజలందరికీ శుభోదయం. ఈరోజు అమ్మవారి శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి అమ్మవారి జన్మదిన సందర్భంగా ఆరవ ఆరవ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు అభిషేకాలు, హోమాలు అన్నీ అత్యంత వైభవంగా జరిగినాయి. దీనికి వచ్చిన భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అమ్మవారి కృప పట్టణ ప్రాంత ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటూ.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. చతుర్భుజే చంద్రకళావతంసే కుంచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షవాసాంకుశపుష్పబాణచాప నమస్తే నమస్తే జగదేకమాతః. రామగుండం నగరపాలక ప్రజలందరికీ క్షేమం కోసమని, లోక కళ్యాణం కోసం మన గోదావరిఖనిలో వెలిసినటువంటి శ్రీ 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 పెద్దమ్మ తల్లి ఆలయ వార్షికోత్సవం ఆరవ వార్షికోత్సవ సందర్భంగా ఐదు వెళ్ళి ఆరవ సంవత్సరం నడుస్తుంది. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవపేతంగా భక్తుల యొక్క కోలాహలములతోటి అత్యంత వైభవపేతంగా అమ్మవారికి ప్రతి సంవత్సరం చేస్తున్న సంవత్సరం అయితే ఈ సంవత్సరం కూడా అమ్మవారికి ఘనంగా వార్షికోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు అమ్మవారికి అభిషేకం, పంచామృతాలతోటి అభిషేకం జరిగింది. తర్వాత దేవత ఆహ్వానం జరిగింది. మరి మన అమ్మవారికి సంబంధించినటువంటి చండీ హోమ కార్యక్రమాన్ని కూడా జరుపుకొని అత్యంత వైభవపేతంగా మన పెద్దమ్మ తల్లి ఆలయంలో చేసుకోవడం జరిగింది. అందరూ కూడా లోక లోకక్షేమం కోసం చేసేటువంటి వ్రతంలో అందరూ కూడా సుఖశాంతులు కలగాలని, ఆ అమ్మవారు అందరికీ కోరిన కోరికలు తీర్చాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ బోలో పెద్దమ్మ తల్లి మాతాకి.